గురుకుల వేతనాల సమస్య అంటే గురువులకు సంబంధించి ఏవైతే వేతనాలు ఉన్నాయో ఆ వేతనాల సమస్య అనమాట పరిష్కరించడంలో ప్రభుత్వం ఏమో విఫలమైంది. అవును, బదిలీలు జరిగి 45 రోజులు కావస్తున్న ఉపాధ్యాయుల వేతనాల సమస్య పరిష్కరించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు అన్నారన్నమాట.
తాళే తప్పండి.
జీవో విడుదల చేసి పొజిషన్ ఐడీలు కేటాయిస్తే మార్గం సుగమం అవుతుందని తెలిపారు. బదిలీలైన ఉపాధ్యాయులకు వేతనాలు ఇవ్వాలని, బోధనేతర పనులు తగ్గించాలని డిమాండ్ చేస్తూ విజయవాడ ఎంజీ రోడ్లోని డీఈఓ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారన్నమాట.
రాయే కొట్టుకోవడానికి రారా రారే అన్నేస్తాను
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొజిషన్ ఐడీలు లేకపోవడం వల్ల జూన్, జూలై వేతనాలను డీడీఓ చేయడానికి ఆటంకం కలిగిందని, ఫలితంగా రాష్ట్రంలో బదిలీ అయిన 25,000 మందికి 2 నెలలుగా వేతనాలు చెల్లించలేదని ఆందోళన వ్యక్తం చేశారు.
చాలు పుల్లమ్మా. ప్లీజ్ మాత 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 నువ్వు నాకు
సాంకేతికత అభివృద్ధి చెందినా కూడా పొజిషన్ ఐడీలు, క్యాడర్ స్ట్రెంత్ వివరాలు రాష్ట్ర స్థాయి నుంచి డీడీఓలకు పంపడంలో అధికారులు వైఫల్యం చెందారని విమర్శించారు.
రెండు చేతులతో తీ, రెండు చేతులతో పట్టుకోవాలి.
కూడా గురువులు
ఈ చెయ్యి ఆ చెయ్యి కలిపి పట్టుకో.
యాప్లతో పడుతున్న ఇబ్బందులు తెలుసుకోవాలంటే ఉన్నతాధికారులు వారం పాటు ఉపాధ్యాయునిగా పనిచేయాలని సూచించారు.
తీ. వెరీ గుడ్.
రాష్ట్ర కార్యదర్శి ఎస్పి మనోహర్ కుమార్ మాట్లాడుతూ హై స్కూల్ ప్లస్లో ఖాళీని భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
రెండు చేతులతో తీస్తాను అందుకని అయిపోయాయి కదా.
సో ఈ విధంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.